Hello friends, welcome to my channel Salt and Pepper. So friends, ఇవాళ రెసిపీ వచ్చేసి గులాబ్ జామ్. గులాబ్ జామ్ ఏంటి మా అందరికీ తెలుసు కదా, సేమ్ ప్రాసెస్ కదా, దాంట్లో స్పెషల్ ఏంటి అనుకుంటున్నారా? సో నేను ఇవాళ బ్రెడ్తో గులాబ్ జామ్ చేయబోతున్నాను. సో దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండ్ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. బ్రెడ్ స్లైసెస్ ఒక five, one cup sugar, one cup milk, two tablespoons ghee, బాదం ఒక త్రీ ఇలా కట్ చేసుకొని పెట్టుకోవాలి, ఇలాచీ powder one tea spoon. Friends, ఇప్పుడు మనం ముందుగా తీసి పెట్టుకున్న బ్రెడ్ స్లైసెస్ని సైడ్స్కి కట్ చేసుకొని గ్రైండర్లో వేసుకొని మనం బ్రెడ్ పౌడర్ని ప్రిపేర్ చేసుకోవాలి. సో ఇలా ప్రిపేర్ చేసుకున్న బ్రెడ్ పౌడర్ని ఒక ప్లేట్లోకి తీసుకొని దాంట్లో మనం ముందుగా తీసి పెట్టుకున్న గీని యాడ్ చేసుకొని అలాగే వాటర్తో తడుపుతూ ఒక పిండి ముద్దలాగా కలిపి సైడ్కి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో ఒక వన్ టేబుల్ స్పూన్ గీ వేసి అది వేడెక్కాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బాదంని మంచిగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు అదే ప్యాన్లో కొద్దిగా గీ యాడ్ చేసుకొని అది కొద్దిగా వేడెక్కాక మనం ముందుగా తీసి పెట్టుకున్న వన్ కప్ షుగర్ని యాడ్ చేసుకోవాలి. సో మనం ఇప్పుడు షుగర్ సిరప్ని ప్రిపేర్ చేస్తున్నాం అన్నమాట. సో దీంట్లో వన్ కప్ షుగర్ యాడ్ చేశాక మళ్ళీ వన్ కప్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. సో నేను ఇక్కడ water and sugar one is to one రేషియోలో తీసుకుంటున్నాను అండి. సో ఇలా చేయడం వల్ల ఏంటంటే మనకి కొద్దిగా తీగ పాకం లాగా వస్తుంది. ఇప్పుడు మనకి పాకం వచ్చేలోపు గులాబ్ జామున్ బాల్స్ ప్రిపేర్ చేసుకోవాలి. సో వీడియోలో చూపించినట్టుగా చిన్న చిన్న బాల్స్ని ప్రిపేర్ చేసుకొని సైడ్కి పెట్టుకోవాలి. ఇలా బాల్స్ అన్నీ ప్రిపేర్ చేసుకున్నాక ఒక కడాయి తీసుకొని దాంట్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసి ఇలా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న బాల్స్ని సిమ్లో పెట్టి డీప్ ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, వీడియోలు చూసినట్టు ఎక్కడ కూడా బాల్స్కి క్రాక్స్ లేకుండా రావాలి. అట్లా అయితేనే మనకి గులాబ్ జాము అనేది విరిగిపోకుండా స్మూత్గా వస్తుంది. ఇప్పుడు మనం షుగర్ సిరప్లో ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ మరగనివ్వాలి. ఇప్పుడు మనం డీప్ ఫ్రై చేసి పెట్టుకున్న గులాబ్ జామున్స్ బాల్స్ని ఒక బౌల్లో తీసుకొని దాంట్లో తీగపాకం వచ్చాక షుగర్ సిరప్ని కూడా యాడ్ చేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. అంతే, ఎంతో టేస్టీ టేస్టీ అయిన బ్రెడ్ గులాబ్ జామున్ రెడీ.
సో ఫ్రెండ్స్, ఎంత ఈజీగా బ్రెడ్తో మనం గులాబ్ జామ్ చేసుకోవచ్చో చూసారు కదా. సో మనకి అప్పుడప్పుడు గులాబ్ జామ్ తినాలనిపిస్తుంది, బట్ మన దగ్గర గులాబ్ జామ్ ప్యాకెట్ ఉండదు. సో ఇలా ఈజీగా ఇంట్లో అవైలబుల్ ఉండే బ్రెడ్తో గులాబ్ జామ్ చేసుకోవచ్చు. సో కంపల్సరీగా ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేయండి. సో ఫ్రెండ్స్, ఒకసారి టేస్ట్ చేసి చూద్దాం. చెప్తే నమ్మరు కానీ కంపల్సరీ ట్రై చేయండి. సేమ్ గులాబ్ జామ్ ఎవరికైనా చేసి చూపిస్తే మాత్రం సేమ్ గులాబ్ జామే అనుకుంటారు, బ్రెడ్తో చేసిందని ఎవరు నమ్మరు. సో కంపల్సరీ ఈ రెసిపీని మీరు ట్రై చేసి చూడండి. సో చూసారు కదా ఫ్రెండ్స్ ఇవాళ రెసిపీ. ఇలాంటి కొత్త కొత్త రెసిపీస్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి and don't forget to subscribe to my channel Salt and Pepper.